మరో BreakingNews చూస్తున్నాం. తెలంగాణలో బీసీ రిజర్వేషన్లకు వ్యతిరేకంగా కోర్టులో దాఖలవుతున్న పిటిషన్ల వెనుక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉన్నారని టీఆర్పీ పార్టీ అధ్యక్షుడు ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న సంచలన ఆరోపణలు చేశారు. ఇది 100కు 100% నిజమని, బీసీలను మోసం చేసేందుకే ప్రభుత్వం ఈ నాటకం ఆడుతుందని ఆయన విమర్శించారు. తీన్మార్ మల్లన్న మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలోని 4 కోట్ల మంది ప్రజలను నియంత్రించగలిగే శక్తి ఉన్న ముఖ్యమంత్రి రిజర్వేషన్లకు వ్యతిరేకంగా కోర్టుకు వెళ్లిన ఇద్దరు వ్యక్తులను ఆపలేరా అని సూటిగా ప్రశ్నించారు. 70 ఏళ్లుగా బీసీలకు దక్కుతున్న హక్కులను అడ్డుకోవద్దని ఆ ఇద్దరిని సీఎం ఎందుకు ఒప్పించలేకపోతున్నారని నిలదీశారు. ఇక రిజర్వేషన్ల కోసం జీవో ఇచ్చేది రెడ్డి ముఖ్యమంత్రి అయితే దాన్ని వ్యతిరేకిస్తూ కోర్టులకు వెళ్లేది రెడ్లే, ఆ కేసులో వాదించే న్యాయవాదులు కూడా రెడ్లే అంటూ మల్లన్న ఎద్దేవా చేశారు. ఇక ప్రభుత్వం బీసీలను ఆశల పల్లకీలో ఊగిస్తుందని మల్లన్న విమర్శించారు. హైకోర్టులో ఈ నెల 8న విచారణ జరపాల్సిన న్యాయమూర్తి మరుసటి రోజే పదవి విరమణ చేయబోతున్నారని, ఇలాంటి సమయంలో ప్రభుత్వం సుప్రీంకోర్టుకు వెళ్లడం బీసీలను తప్పుదోవ పట్టించడమేనని అన్నారు. తమిళనాడులో దివంగత మాజీ ముఖ్యమంత్రి జయలలిత ఢిల్లీకి వచ్చి ప్రధాని ఒప్పించి రిజర్వేషన్లు 9వ షెడ్యూల్లో చేర్పించిన విధంగా తెలంగాణ ప్రభుత్వం చిత్తశుద్ధితో వివరించడం లేదని ఇక దుయ్యబడ్డారు. ఇక బీసీలకు 42% రిజర్వేషన్లు రాకుండా అడ్డుకునే ప్రయత్నాలు ఇలాగే కొనసాగితే తెలంగాణలో సరికొత్త తిరుగుబాటు తప్పదని మల్లన్న హెచ్చరించారు. ఆ తర్వాత జరిగే పరిణామాలకు రాష్ట్ర ప్రభుత్వమే పూర్తి బాధ్యత వహించాల్సి ఉంటుందన్నారు. ఇక మంత్రులను, అధికారులను ఢిల్లీకి పంపే బదులు పిటిషన్లు వేసిన వారిని ఆపితే సమస్య పరిష్కారం అవుతుందని ఆయన సూచించారు. ఇక బీసీల పొట్ట కొట్టేలా రిజర్వేషన్ అడ్డుకోవద్దని పిటిషనర్లకు ఆయన విజ్ఞప్తి చేశారు.